హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ రెసిపీ అండి, మీ మీ చిన్ననాటి రోజులని గుర్తు చేయబోతున్నానండి. సో మీ స్కూల్ డేస్ చూడండి, ఇవి చూడగానే మీకు మీ స్కూల్ డేస్ గుర్తొచ్చేసాయండి. ఎస్, మనకి మన స్కూల్ డేస్లో మనకి ట్వంటీ ఫైవ్ ఎన్పి ఫిఫ్టీ ఎన్పికి బిస్కెట్స్ మనం కొనుక్కొని తినేవాళ్ళం కదండి. మీకు గుర్తొచ్చాయా? ఒకసారి రికలెక్ట్ చేసుకోండి. ఎస్, ఇవాళ క్రిస్పీ యమ్మీ టేస్టీ నోట్లో వేసుకోగానే కరిగిపోయే హోమ్ మేడ్ బిస్కెట్స్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get in the process. ముందుగా హోమ్ మేడ్ బిస్కెట్స్కి మనం ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఆ బ్రేక్ చేసుకున్న ఎగ్లోకి మనం చూడండి హాఫ్ కప్ షుగర్ పౌడర్ అండి. షుగర్ని గ్రైండ్ చేసుకొని షుగర్ పౌడర్ హాఫ్ కప్ వేసుకోవాలండి. సో షుగర్ పౌడర్ వేసాక అందులో one teaspoon vanilla essence వేయండి. ఒకవేళ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ అవైలబుల్గా లేకపోతే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా బీట్ చేసుకోవాలండి. చక్కగా షుగర్ కలిసే వరకు ఇలా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో హాఫ్ కప్ ఎనీ ఆయిల్ అండి, ఫ్లేవర్లెస్ ఆయిల్, నార్మల్ ఆయిల్ అందులో పోసి ఇలా చూడండి చక్కగా ఒక టూ మినిట్స్ వరకు షుగర్ ఆయిల్ అంతా ఎగ్లో మిక్స్ అయ్యేలాగా ఇలా బీట్ చేసుకోవాలండి. చూడండి ఈ కన్సిస్టెన్సీలో వస్తుందండి. టూ మినిట్స్ ఇలా చక్కగా బీట్ చేసుకోవాలి. సో ఇలా బీట్ చేసుకున్న ఎగ్ షుగర్ మిక్స్చర్లో మనం one and half cup maida flour అండి. చూడండి ఇలా మైదా ఫ్లోర్ని ఇలా జల్లించి వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ కప్ ఇలా జల్లించి వేసుకోవడం వల్ల మనకి ఎయిర్ ఎయిర్ గ్యాప్స్ అనేటివి సెట్ అయిపోతాయండి. మనకి బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఇలా జల్లించి తీసుకోవాలండి. ఆ తర్వాత అందులో half teaspoon baking powder వేసుకోవాలి. నెక్స్ట్ పించ్ ఆఫ్ చిటికెడ్ సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి. చూడండి మనం ఇక్కడ వాటర్ కానీ మిల్క్ కానీ ఏం యూజ్ చేయట్లేదండి. సో ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా డవ్ని ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా మనకి ఈ కన్సిస్టెన్సీలో వస్తుందండి. వితౌట్ వాటర్ మిల్క్ ఏమీ యాడ్ చేయకుండా చూడండి ఇలా డవ్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా డవ్ ప్రిపేర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలండి. ఈరోజు మనం బిస్కెట్స్ వితౌట్ అవెన్ బౌల్లో ప్రిపేర్ చేయబోతున్నామండి. దానికి మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా కడాయి కానీ ఒక వెడల్పాటి బౌల్ కానీ ప్రీహీట్ చేసుకోవాలండి ఒక టెన్ మినిట్స్ పాటు. తర్వాత మనం అది ప్రీహీట్ అయ్యేలోగా చూడండి మన బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి. ఇలా మనం మరి చపాతీలా పిండిలాగా మరి పలుచగా కాకుండా చూడండి ఈ థిక్నెస్లా వచ్చే వరకు మనం ఇలా లాటించుకోవాలండి.
సో ఇలా లాటించాక చూడండి, చాలా సింపుల్ అండి ఇది. మనం మనకి ఇలాంటి మౌల్స్ ఉంటాయి కదండి, బిస్కెట్ మౌల్స్. సో డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ మనకి ఇలా మౌల్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ విధంగా ఉంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చాలా అట్రాక్టివ్గా ఈజీగా చేయొచ్చండి. ఒకవేళ మీ దగ్గర ఈ మౌల్స్ అవైలబుల్గా లేకుంటే మీరు బాటిల్ క్యాప్తోని సర్కిల్స్ లాగా ఇలా స్క్వేర్ లాగా కట్ చేసుకోవచ్చండి. ఇలా మౌల్స్ ఉంటే మనకు చూడండి ఎంతో అట్రాక్టివ్గా డిఫరెంట్ షేప్స్ ఇలా ఈజీగా అయిపోతాయండి. సో మనం కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నీ ఒక బటర్ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ప్రీ హీట్ చేసుకున్న బౌల్లోకి మనం ఇలా పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మనం బేక్ అవ్వనివ్వాలండి. అంతే అండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మన crispy yummy homemade biscuits ready అయిపోయాయండి, చాలా సింపుల్గా. నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి. ఎవ్రీ బైట్ చాలా యమ్మీగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. నిజంగా అండి, నిజంగా చెప్తున్నాను, చాలా యమ్మీగా ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ప్రిపేర్ చేసుకొని మీరు కూడా మీ స్కూల్ డేస్ని మెమరైజ్ చేసుకోండి. సో అంతవరకు సో మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు కీప్ వాచింగ్. Thank you.